విప్లవంగా చెప్పాలి. ఎందుకంటే సామాజిక మాధ్యమాలు పెరిగిపోయిన తర్వాత ముఖ్యంగా సుమన్ టీవీ ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక రాష్ట్రం, అలాగే విదేశాల్లో కూడా తన బ్రాంచులను ఏర్పాటు చేసుకునింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 150 బ్రాంచులను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్విట్జర్లాండ్, సింగపూర్, అలాగే అమెరికాలోని వివిధ ప్రాంతాల్లోనూ, ఆస్ట్రేలియా, ఇలా చాలా దేశాల్లో కూడా సుమన్ టీవీ తన కార్యాలయాన్ని ప్రారంభించింది. దేశంలోనే బిగ్గెస్ట్ నెట్వర్క్ గా, డిజిటల్ మీడియా నెట్వర్క్ గా సుమన్ టీవీ ఉంది. ఎందుకంటే సుమన్ టీవీ అనేది ఆల్మోస్ట్ మీ చేతిలో ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్, ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్ చూసేటువంటి వారు. యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, వీటిల్ని ఫాలో అయ్యేటువంటి ప్రతి ఒక్కరు కూడా సుమన్ టీవీ గురించి తెలుసు. ఎందుకంటే కేవలం రాజకీయాలు అలాగే వార్తలే కాకుండా ప్రతి ఇంట్లో కూడా ఈరోజు సుమన్ టీవీ ఉంది. హెల్త్ కావచ్చు, న్యూస్ కావచ్చు, అదేవిధంగా డివోషనల్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా సుమన్ టీవీ ఉంది. రోజుకి 8 కోట్ల మంది సుమన్ టీవీ నెట్వర్క్ లో ఉన్నటువంటి అన్ని ఛానల్స్ ని చూస్తున్నారు. ఇప్పటి వరకు 300 ఛానల్స్ సుమన్ టీవీకి ఉన్నాయి. అదేవిధంగా రోజుకి అదేవిధంగా 8 కోట్ల మంది సబ్స్క్రైబర్స్ కూడా సుమన్ టీవీకి ఉన్నారు. సో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఒక కార్యాలయం కూడా ఉంది. మన రాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ కార్యాలయం అంతా కూడా సుమన్ టీవీ బ్రాంచ్ కర్నూలు జిల్లాలో నడుస్తుంది. అలాగే ఇప్పుడు ఆదోన్లో కూడా, అంటే నియోజకవర్గ స్థాయిలో మారుమూల ప్రాంతాల్లో కూడా సుమన్ టీవీని తీసుకువెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో మా పార్ట్నర్ గా ఉన్నటువంటి రాఘవేంద్ర గారు ఇప్పుడు ఆదోన్లో కూడా నూతన బ్రాంచ్ ను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. రాబోయేటువంటి రోజుల్లో కూడా మరికొన్ని నియోజకవర్గాలు కూడా విస్తరిస్తున్నాం. సో ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి నాయకుల్ని సుమన్ టీవీ గురించి, కార్యాలయ ప్రారంభం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అలాగే ముఖ్య అతిథిగా, అంటే ఎమ్మెల్యే గారికి వివిధ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ముందుగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారిని ఈ సభను ఉద్దేశించి, కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Digital మీడియాలో విప్లవాన్ని సృష్టించినటువంటి సుమన్ టీవీని ప్రత్యేకంగా అభినందించాలి. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వార్తలను కూడా తీసుకొని వచ్చి 8 కోట్ల మంది సబ్స్క్రైబర్స్కు చూపిస్తున్న సామాన్య విషయం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశాల్లో కూడా సబ్స్క్రైబర్లు కలిగినటువంటి ఈ సుమన్ టీవీ ప్రయత్నాన్ని మనం ప్రత్యేకంగా అభినందించాల్సిందే. ఎందుకంటే మనము ఎవరన్నా డిస్టిక్ లెవెల్ వరకు వెళ్తారు. కర్నూలు జిల్లాలో, కర్నూలులో ఉందంటే పర్లేదు. కర్నూలు జిల్లాలో కూడా ఆదోని కానీ ఎమ్మిగనూరు లాంటి ప్రాంతాలకు కూడా వచ్చి ఇక్కడున్నటువంటి లోకల్ న్యూస్ని కూడా ప్రపంచానికి చూపిస్తామనేటువంటి విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలు చేసినటువంటి సుమన్ టీవీ కానీ దాన్ని అన్ని ప్రాంతాలకు తీసుకెళ్తున్నటువంటి మా స్నేహితుడు శ్రేయోభిలాషి రాఘవేంద్ర గారికి ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు మొదటి నుంచి తెలుసు ఆయన. రాఘవేంద్ర గారు మంచి వ్యాపారవేత్త, రకరకాల వ్యాపారాలు చేశారు. భారతీయ జనతా పార్టీలో కీలకమైన స్థానంలో ఉన్నారు. దాంతో పాటుగా ఆయన చేసేటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా నాకు బాగా తెలుసు. ఎప్పుడు ప్రజల్లో ఉండాలి, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న తపన పడతా ఉంటారు రాఘవేంద్ర గారు. ఈరోజు ఈ మీడియా ప్రపంచం ద్వారా, ఈ డిజిటల్ మీడియా ద్వారా ప్రజలకు మరింత చేరువ చేయగలుగుతాను, ప్రజల సమాచారాన్ని ప్రపంచానికి చూపించగలుగుతాననే సదుద్దేశంతో ఆయన ఈరోజు ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని తీసుకున్నాడు. ఆదోని లాంటి ప్లేస్లో కూడా బ్రహ్మాండమైన ఆఫీసును ఓపెన్ చేసి, ఇప్పుడు స్టూడియోను ఓపెన్ చేసి సుమన్ టీవీని కూడా ఒక ధీటైనటువంటి మీడియా సంస్థగా తీర్చిదిద్దాలనేటువంటి ఆయన ఆశయం చాలా గొప్పది. తప్పనిసరిగా ఆయన చేసే ఈ పనులన్నింటినీ కూడా ఆయన భవిష్యత్తులో మరిన్ని విజయాలు చూడాలని, ఆయన చేసే ప్రతి పని కూడా సమర్థవంతంగా చేసుకునే అవకాశం దేవుడు భగవంతుడు ఆయన కల్పించాలని, అలాగే ఆయన రాజకీయ జీవితం కానీ, ఆయన మీడియా ప్రపంచంలో ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలు కానీ, వ్యాపారాల్లో కానీ వృద్ధి చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.